మనుషులు చచ్చిపోయినా సరే ఈ రోజుల్లో ఎలా తయారైందంటే ఆస్తులు, అంతస్తులు, డబ్బు ఇదే కావాలి. రత్నాలు రెడ్డి అనే వృద్ధ మహిళ అనుకోకుండా చనిపోయింది. పాపం ఆవిడకి అంతకు ముందే భర్త, ఇద్దరు కుమారులు కూడా చనిపోతే ఒక కోడల దగ్గర ఉంటుంది. సడన్గా చనిపోయేసరికి కోడలు పంచాయతీకి వెళ్ళి అంత్యక్రియలకు ఏర్పాట్లు చేయించండి అని చెప్పి వచ్చింది. ఈలోపు వారి ఇద్దరు కుమార్తెలు కూడా ఇంటికి వచ్చి ఆస్తుల విషయం తేలాకే ఏదైనా జరగాలి, లేదంటే జరగనిచ్చేది లేదు అని అంటున్నారు. చూసారా సమాజం ఎలా తయారైపోతుందో. అంటే మనుషులకున్న వాల్యూ, డబ్బుకున్న వాల్యూ మనుషులకు లేదు ఈ రోజుల్లో. అలాగే అయిపోతుంది. డబ్బుకే ఎంతో వాల్యూ ఇస్తున్నారు కానీ మనుషులకు వాల్యూ ఇవ్వట్లేదు. కానీ ఆ మనిషి ఒక్కసారి చనిపోయిన తర్వాత తిరిగి రాదు అన్న విషయం వాళ్ళకి గుర్తుకు రాదు. కానీ మనిషి ఉన్నప్పుడు మనకు వాల్యూ తెలియదండి. వెళ్ళిపోయాకే, మనిషి చనిపోయిన తర్వాతే, మన నుంచి దూరం అయిన తర్వాత వాల్యూ తెలుస్తుంది. ఎవరైనా సరే ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. చనిపోయినప్పుడు ఆ మహిళని 20 గంటలు అలా అంత్యక్రియలు చేయకుండా ఉంచి ఆస్తుల వివాదం తేలాకే ఏదైనా అంటే ఇంతకంటే నీచం ఎక్కడైనా ఉంటుందా? ఇంకా అలా అయిపోతుంది కాబట్టి దాన్ని మనం ఏమీ చేయలేము. ఆ వృద్ధ మహిళకు ఎట్టకేలకైతే అంత్యక్రియలు జరిగాయి. సో సమాజంలో ఇలాంటివి జరగకుండా ఉండాలని మనం కోరుకుందాం.